Telangana ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కొండపాక మండల ఐఓసీ కార్యాలయం ఎదుట తహసీల్దార్ శ్యామ్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమానికి మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఏవో శివరామకృష్ణ, పలు శాఖల అధికారులతో పాటు ఏఎంసీ చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మడుపు భూమిరెడ్డిలు హాజరై జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం నాయకులు ప్రజలతో కలిసి తహసీల్దార్ శ్యామ్ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ నెల మూడవ తేదీ నుండి ప్రారంభమయ్యే భూభారతి కార్యక్రమం గురించి అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ అధికారులకు సహకరిస్తూ రైతులకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
కొండపాక తహసీల్దార్గా ఈరోజు కొండపాక మండల ప్రజలందరికీ రాష్ట్ర అవతరణ దిన శుభాకాంక్షలు ఎస్ఎస్సి ఛానల్ ద్వారా తెలుపుతున్నాను. మరియు ముఖ్యంగా రేపటి నుంచి మన మండలంలో రెవెన్యూ సదస్సులు స్టార్ట్ అవుతున్నాయి. మూడు తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఏ రెవెన్యూ ఏ భూములు భూములపైన ఎలాంటి సమస్య ఉన్నా తేదీల వారీగా గ్రామాలలో మేము సెలెక్ట్ చేసినాము. అక్కడ ప్రత్యేక టీములుగా రెండు టీములు అందుబాటులో ఉంటాయి. కాబట్టి గ్రామ ప్రజలందరూ గమనించి రెవెన్యూ సమస్యలు ఏమి ఉన్నా మీరు అక్కడ కౌంటర్లలో మీ సమస్యలను ఇచ్చి రసీదు పొందగలరని. ఇందులో భాగంగా రెవెన్యూ సమస్యలో ఏవైనా ఇబ్బందులు ఉన్నా, ఎవరైనా కింది స్థాయి వాళ్ళు మీకు ఎలాంటి ఇబ్బందులు పెట్టినా మీరు డైరెక్ట్గా ప్రజలు తహసీల్దార్కి వచ్చి మా మా దగ్గర మీ సమస్యను పరిష్కరించుకోవాలని కోరుతున్నాను.